దేవుళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. మేము ఈరోజు మా ఫామ్లోకి వచ్చాం. ఫామ్లో వచ్చినప్పుడు ఒక్కో రోజు ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక ఐటమ్స్ లాగా మేము చేస్తాం అనమాట. అది పాతకాల పద్ధతులుగా టోటల్ ఫుల్ బాడీకి బురద పూసుకొని ఒక one hour two hours full ఎండలో ఉండి చేస్తుంటాం. ఆ తర్వాత మంచి వేరే వేరే టైప్లో ఇప్పుడు చేయబోయేది కొంచెం మీకు కొత్తగా విచిత్రంగా కూడా ఉండొచ్చు. అది మేము రాజుగారు ఆశ్రమం నేర్చుకున్నాం. అరిటాకు బాడీ నిండా ఆలివ్ ఆయిల్ పూసుకొని ఎండలో కంచేపు ఉండి అరిటాకు కింద పైన అరిటాకు వేసేసి అరిటాకు వేసుకొని మనం కాళ్ళకి బాడీ కట్టేసి ఒక శవాన్ని ఎలా కడతారో అట్లా కట్టేసి పెట్టే పనితే కాంచేపు ఒక వన్ అవర్ కానీ మన అరిటాకు లోపల కానీ ఉంటే పనితే కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఆ ఎండ సూర్యరేసు అరిటాకు మీద పడి అరిటాకులో నుంచి బాడీకి తగులుతుంటది. అద్భుతమైన ఒక ప్రక్రియ ఇది. ఇది పూర్వకాల పెద్దలు చేసేది అనమాట. ఇలాంటి కొంచెం షుగరు, బీపీ, బెడ్ ప్రెషర్ ఉండే వాళ్ళు కూడా ఆ బెడ్ లోపల ఉన్న చెడు స్వెట్టింగ్ అంతా బయటికి వెళ్ళిపోయి బాడీ హెల్తీగా ఉంటుంది. లోపల ఇన్నర్ హార్మోనిస్ చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట.
క్లోజ్ పెట్టండి.
అలాంటి ఒక ప్రక్రియని మేము చేసామన్నమాట. మేము చేస్తున్నప్పుడు మీరు చూడండి, మాకు మా చక్రియ చేశారనమాట. సాపేసి కింద ఒక లైన్ వేసి పైన వేసి పడుకుంటున్నాం అనమాట. అది మ్యాక్సిమం బట్టలు తగ్గించి ఒక ఒక మేము గోసుకొట్టి పెట్టుకుంటాము. ఎవరైనా హాఫ్ డాయర్లో వేసుకొని పడుకున్నారు అనుకోండి, ఎక్కువ బట్టలు ఉండకుండానే ఎక్కువగా ఓన్లీ గోసుకొట్టి పెట్టి పడుకోవచ్చు. ఆ సెట్టింగ్ వస్తున్నప్పుడు ఒక వన్ అవర్ దాని దాని దానిలో గొప్ప అనుభవం కూడా వచ్చింది మాకు. అద్భుతమైన ఒక అనుభవం కూడా వచ్చింది అనమాట. మీరు అలా కట్టేసి పడుకున్నప్పుడు మనం తెలియకుండానే ధ్యానంలోకి వెళ్ళామన్నమాట. దానిలో అనుభవం చాలా అద్భుతమైన అనుభవం కూడా వచ్చిందనమాట. అలాంటి ఒక ప్రక్రియ మనకి లోపల బాడీలో ఉన్న క్లారిటీ ప్యూరిటీ అవుతుంది, ధ్యాన అనుభవం కూడా ఉంటుంది. అందరూ చేయలేరు, చేయకూడదు ఇది, ఎందుకంటే బాడీ కట్టేసి అలా ఫీల్ అవుతారు. కొంచెం అనుభవం ఉండేవాళ్ళు చేయాలి. దానిలో చాలా అద్భుతమైన ఒక ఎనర్జీ ఉందన్నమాట. మీరు కూడా చాలా మంది పెద్దవాళ్ళు చేసి దీన్ని చూడండి, అద్భుతంగా ఉంటుంది. దానిలో ఎన్నో అనుభవాలు ఉందన్నమాట. ఎందుకంటే ప్రతిదీ కూడా మనం బయట ప్రపంచం మీదే ఉపయోగించుతాం, కానీ మన మీద కొన్ని కొన్ని ఉపయోగించుకొని ఆ ఎనర్జీని మనం ఎలా అనుభవించాలి తప్ప పెద్దాని చిన్న చిన్న విషయాలకన్నీ డాక్టర్ దగ్గర చేయి చూపించి సార్ నాకు అది తాబులు నొప్పి సార్, ఈ నొప్పి సార్, ఆ నొప్పి సార్ అని పొద్దుగులు ఇచ్చేవాళ్ళు ఒక ట్యాబ్లెట్ ఇవ్వటం, అవి మింగటం, అవి ఏంటంటే రొటీన్ సిస్టమ్ అయిపోయింది. చాలా మంది కూడా ఈ ప్రపంచం నా పరమాత్మ స్వరూపులారా, ట్యాబ్లెట్ లేదే చాలా మంది జీవన పదానం గడపట్లేదు. ట్యాబ్లెట్ తల తల దగ్గరే పెద్ద బాక్స్ పెట్టుకొని పడుకుంటున్నారు. చిన్న చిన్న దానికి ట్యాబ్లెట్స్. అలా చిన్న చిన్నగా మనం ఇలాంటి చిట్టకాలు మనం చేసే పని ట్యాబ్లెట్కి మెడిసిన్స్కి చాలా దూరంగా ఉండొచ్చు. ఉన్న నాలుగు రోజులు ఆనందంగా ఉన్నాం, మెడిసిన్తో బతుకుతున్నారు నా ప్రేక్షకులందరూ కూడా. పొద్దున్న సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, వాకింగు, ట్రెక్కింగు, ఇలాంటి ఒక ప్రకృతిలో ఇలాంటి నియమాలుగా మనం చేయగలిగితే ఆరోగ్యం నుంచి చాలా తొందరగా మనం బయటపడవచ్చు.
ఆ!
హాయ్ ఫ్రెండ్స్, ఇది అరిటాక ప్రక్రియ.
హ్మ్.
మేము వన్ అవర్ అయింది. తల నుంచి కాళ్ళ దాకా ఫుల్ చెమటలతో లోపల తడిసిపోయింది. ఇసుకనెత్తురంతా పోయి మంచి ఎనర్జీ ఫుల్ ఆకు ద్వారా వచ్చే ఎనర్జీని తీసుకుంటుంది. బ్యాడ్ షర్ట్నంతా బయటకు వదిలేస్తుంది. ఓకే, లేచిన తర్వాత కొన్ని విషయాలు మీతో మాట్లాడతాం. ఇప్పుడు లేకపోతున్నాం, వన్ అవర్ అయింది టైం. ఓకే
వన్ అవర్ అండి.
మైనా కూడా లేదు కొంచెం.
ఆ! సరే.
రామైన భలే ఉంది నాకు లేస్తే.
అబ్బా! ఆ!
శివటాన్స్ చూడు ఫేస్లో
ఆ!
పక్క తీసుకు చేతి
ఒక్క నిమిషం.
చూడు,
చూడండి. చూడండి.
హాయ్ మిత్రులు, చెమట మొత్తం తడిసిపోయి
చెమటలతో తడిచి ముద్దయిపోయారు సార్ వాళ్ళు.
పక్క ఫేస్ పక్క చూడు.
ఆ! హ్మ్.
రండి మిత్రులారా, మా దగ్గరికి వెళ్ళి
చూడండి. చూడండి. చెమటలు చూడండి. చెమటలు చూడండి ఎలా ఆ!
చూడు. ముఖం అంతా తడిసిపోయింది చెమట, ఒళ్ళంతా చెమట తడిసిపోయింది.
చూడండి. చెమట. ఆ! అగో మొత్తం స్నానం చేసినట్టు అయింది.
వన్ అవర్ ఈ ప్రక్రియ.
హ్మ్. చూడండి. చూడండి.
బాడీ ఎలా తడిసిపోయింది చూడండి.
చూడండి.
రా మైనస్ రా,
హ్మ్.
బాడీ అంతా ఎలా ఉంది చూడు. ఫుల్ అంతా మన మన వాళ్ళు ఇంగ్లీష్లో స్కీమ్ బాత్ స్కీమ్ బాత్ అంటుంటారు. అది ఫారెన్ స్టైల్ స్కీమ్ బాత్ అనేది. ఇది నిజమైన బాత్, ఇది ఒరిజినల్ బాతు.
ఇది ఒరిజినల్ బాత్,
మన పూర్వీకులు మన పెద్దలు ఎందరో గుర్తించి ఆరోగ్య రహస్యాలను ఎప్పుడో చెప్పారు అని వెనకబడిపోని ఆ గురువు మంతచైతే రాజుగారు అని ఈ సందర్భంగా thanks చెప్పాలి.
అరిటాకుల బాత్.
ఆయన ఇలాంటి ప్రక్రియలు ఎన్నో యాపాకు ఇది ఇది అంతా మేమంతా రాజుగారి ఆశ్రమంలో చేసిన ఈ ప్రక్రియ ఇది. ఇక్కడ మేము సొంతగా మన చేలో ప్రయత్నిస్తాం అనమాట. చూడు ఒళ్ళంతా తడిసిపోయింది. Okay, thank you thank you. Phone mouse.
నమస్తే మిత్రులారా, ఇలాంటి ప్రయోగాలు అప్పుడప్పుడు మన ఈ నాటు వైద్యాలకు సంబంధించింది చేస్తూ ఉంటుంటే మనలో ఉన్న నెగిటివ్ బ్లడ్ అంతా పోయి ఫ్రెష్ బ్లడ్ తయారవుతుందని కోరుకుంటున్నాం. మీరు కూడా గురువుల ఆజ్ఞతోటి ఒక సజెషన్ తోటి తీసుకుని అలాంటి పని చేయండి, మీ సొంతగా చేయకాకండి. Thank you.